ఈరోజు నేను చింతకాయ పచ్చడి తొక్కు ఎలా తొక్కుంటారో చూపిస్తాను చూడండి. ఇవి బాగా తాజాగా ఉన్న చింతకాయలు, బాగా కండబట్టి ఉండే చూడు. ఇవి 2 కిలోల కాయలు అన్నమాట. వీటిని బాగా వాటర్లో వేసి కడిగి నీట్గా చేసి పెట్టుకోవాలి. ఇగో ఇలాగా ఈ తొక్క, సైడ్ తొక్క, తోక ఇవన్నీ గుల్లకాయలు ఇవన్నీ సపరేట్గా తీసుకొని నీట్గా మంచి కాయలు పచ్చడి పెట్టుకోవాలి. ఇవన్నిటిని తేమ లేకుండా ఆరబెట్టుకొని తర్వాత ఉప్పు వేసి రోట్లో వేసి దంచుతాం. శుభ్రంగా చింతకాయలు తడి అనేది లేకుండా శుభ్రంగా ఎండబెట్టుకున్నాము. ఎక్కడ తడి అనేది పచ్చడికి ఉండకూడదు. ఇప్పుడు వీటిని రోట్లో వేసుకొని దంచుకుందాం. ఉప్పుని 1.5 కిలో వచ్చినాయి నాకు చింతకాయలు. వేస్ట్ అంతా పోంగా 3 గిద్దలు వేసుకున్నాను నేను, సరిపోతుంది. ఇంకా పసుపు, వీటిని కొంచెం కొంచెం వేసుకొని దంచుకుందాం. అలా దంచుతూ ఉన్నాము. దీనిలో కొంచెం పసుపు వేసుకుందాం, అలాగే కాస్త ఉప్పు. అన్ని వాయిలకి ఇలానే వేసుకొని దంచుకోవాలి.
రవివర్మకే అందని ఒకే ఒక అందానివో, రవి పాడని ఆడని నవ్య గీతికవో, రవివర్మకే అందని ఒకే ఒక అందానివో.
ఇట్లా తొక్కుని కచ్చాపచ్చగా ఒక గాజు బౌల్లో వేసుకున్నాం. వారం తర్వాత దీన్ని మళ్ళీ రెండోసారి తీరదిప్పుకోవాలి. ఇది చింతకాయ పచ్చడి తొక్కునే విధానం. తడి తగలకుండా ఉంటే ఎక్కడ సంవత్సరం ఉంటుంది అన్నమాట నిల్వ. పచ్చళ్ళు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పచ్చడి తొక్కుని చింతపండు బదులు చింతకాయ తొక్కు వాడుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మిగతాయి కూడా ఇలానే వాడి చింతకాయ పచ్చడి తొక్కటం అయిపోయింది. పచ్చడి మొత్తం తొక్కేసి దీన్ని పెట్టేశాను. ఒక వారం ఆగి మళ్ళీ దీన్ని తొక్కుకోవాలి, మళ్ళీ మెత్తగా తొక్కుకోవాలన్నమాట మెంతిపిండి వేసి. అప్పుడు పచ్చడి కంప్లీట్ అయిపోయినట్టు. సంవత్సరం దాకా నిల్వ ఉంటుంది చింతకాయ పచ్చడి. మూత పోకుండా బిర్రగా మూత పెట్టేద్దాం.
మెంతుల్ని 2 స్పూన్లని వేయించుకొని పొడి చేసి పెట్టుకుందాం. దీన్ని దంచుకుందాం బాగా మెత్తగా. తర్వాత దీన్ని చింతకాయ పచ్చడి వేసుకొని తొక్కుందాం. రెండోసారి రిటర్ను వారం అవుతుంది. దీన్ని మొత్తం మెత్తగా దంచేసుకుందాం రోట్లో వేసుకొని. రోట్లో ఇలా మెంతిపిండి మెత్తగా వేసి దంచుకున్న తర్వాత చింతకాయ పచ్చడి కూడా రెండోసారి రిటర్న్ దంచుకోవాలి బాగా. ఇంతకుముందు అయితే మెంతుల్ని దీనిలోనే వేసి నానబెట్టేవాళ్ళు జిగురు కోసం. అలా అయినా చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు అన్నమాట. మొత్తాన్ని రోట్లో వేసి మళ్ళీ మెత్తగా ఇంకోసారి దంచుదాం పసుపు వేసి కొంచెం. పచ్చడి రెండోసారి పసుపు వేసి మెంతిపిండి వేసి తొక్కేసాను. ఇగో ఇలా అయింది. వేస్ట్ అంతా ఇలా తీసేసాను, విత్తనాలు పీసులు కొన్ని అంతే. ఇంకా చింతకాయ పచ్చడి తొక్కునే విధానం. చిన్నపిల్లలకి అన్నంలో వేసి పెడతారు వేడివేడిగా నెయ్యి వేసి. మేము చిన్నపిల్లప్పుడు మా అమ్మ వాళ్ళు ఇలానే పెట్టేవాళ్ళు. చింతకాయ పచ్చడి రిటర్న్ తొక్కడం రెండోసారి కూడా అయిపోయింది. ఇంకా మూత పెట్టేసి ఎప్పుడన్నా కావాల్సినప్పుడు పచ్చట్లో చింతపండు బదులు ఈ చింతకాయ పచ్చడిని వాడుకోవాలన్నమాట. ఇంకా చింతకాయ పచ్చడి పెట్టే విధానం ఇది. మూత పెట్టేద్దాం. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.